భరతమాత అనేక సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల వరకు బానిస సంఖ్యలో ఉండిపోయిన మాట మనందరికీ తెలుసు. మహమ్మద్లు, గోరీలు, తుగ్లక్లు, చెంఘిజ్ ఖాన్లు, మొఘలులు, బ్రిటిషు, డచ్, ఇటువంటి అనేకమైన దురాక్రమదారులు ఈ భారతావని దోచుకు వెళ్ళారు. అనేకమైన వీరగాథలు ఉన్నాయి. ఈరోజు మనం చరిత్ర పుటల్లో ఉండిపోయినటువంటి ఇద్దరు చిన్నారుల యొక్క వీరగాథని తెలుసుకుందాం. వారే బాబా జొరావర్ సింగ్జీ, బాబా ఫతే సింగ్జీ. ఒకరికి తొమ్మిదేళ్ళు, ఇంకోళ్ళు ఆరేళ్ళు. ఇది ఔరంగజేబు, దుష్ట ఔరంగజేబు మొఘల్ చక్రవర్తిగా ఉండి అనేకమైనటువంటి దాష్టికాలు భారతావనిలో హిందువులపైన దాడులు చేసి మత మార్పిడి జరగకపోతే చంపేస్తున్నటువంటి రోజు. ఔరంగజేబు యొక్క దుష్ట పరిపాలనకు వ్యతిరేకంగా వీర ఖడ్గాన్ని ఎత్తినటువంటి వీరుడు గురు గోబింద్ సింగ్. వారు సిక్కుల యొక్క పదవ గురు. వీరు చిన్న వయసులోనే అనేకమైనటువంటి పోరాటాలు మొఘల్ సైన్యంపై చేసి వారి మీద ఎన్నో విజయాలు నమోదు చేసుకున్నారు. అయితే ఈ యొక్క ధైర్య సాహసాలకి ఔరంగజేబుకి విపరీతమైన కోపం వచ్చి తన యొక్క సేన వజీర్ ఖాన్ యొక్క ఆధ్వర్యంలో పెద్ద సేనని ఆనంద్గఢ్ ఫోర్ట్, ఏదైతే గురు గోబింద్ సింగ్ యొక్క ఫోర్ట్ ఉందో, కోట ఉందో, ఆ కోట మీదకి యుద్ధానికి పంపిస్తారు. ఆ కోటని నలుపక్కల నుంచేసి ఔరంగజేబు యొక్క మొఘల్ ఆర్మీ చుట్టుముట్టేస్తే సైన్యం నెల, రెండు నెలలు, మూడు నెలలు అయిపోతూ ఉంటుంది. కాకపోతే వాళ్ళు అక్కడి నుంచి కదలరు. లోపలికి కూడా ఎటువంటి తినుబండారాలు కానీ నీరు కానీ వెళ్ళదు. దాంతో కోటలో ఉన్నటువంటి ప్రజలందరూ అల్లాడిపోతుంటారు. దీన్ని తట్టుకోలేక గురు గోబింద్ సింగ్ గారు బాధపడుతుంటారు. ఇలాగ తొమ్మిది మాసాలు అయిపోయినాక ఔరంగజేబు ఒక వర్తమానం పంపిస్తారు గురు గోబింద్ సింగ్ గారికి. మీరు కనుక మీ పరివారంతో, మీ చిన్నపాటి సైన్యంతో బయటికి వెళ్ళిపోతే కోటలోంచి బయటికి, మీ ప్రజలకు మేము ఆహారాన్ని అందిస్తాము, మీరు వెళ్ళిపోండి అంటే ప్రజల యొక్క యోగక్షేమాన్ని దృష్టిలో పెట్టినటువంటి రాజు అయినటువంటి గురు గోబింద్ సింగ్ గారు కోటను వదిలి తన చిన్నపాటి సైన్యంతో ఔరంగజేబు యొక్క మాట నమ్మి బయటికి వస్తారు. వచ్చిన తరుణంలో అక్కడ సర్సా నది ఉంటుంది. ఆ నది దాటుతున్న సమయంలో మెరుపు దాడి మొఘలు యొక్క సైన్యాన్ని మెరుపు దాడి గురు గోబింద్ సింగ్ మీద, వారి యొక్క పరివారం మీద, వారి యొక్క సైన్యం మీద చేస్తారు. ఆ యొక్క పెనుగులాటలో గురు గోబింద్ సింగ్ యొక్క ఇద్దరు చిన్నపిల్లలు ఏదైతే జొరావర్ సింగ్ గారు సింగ్జీ అండ్ ఫతే సింగ్జీ, వారు వారి యొక్క నానమ్మ గుర్జాజీ, మాతా గుర్జాజీ, వీరు ఆ నీటిలో తప్పిపోయి కొట్టుకుపోవడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఆ యొక్క సైనికులు వారి ముగ్గురిని పట్టుకుని వజీర్ ఖాన్, సెర్హింద్ అనే ప్రావిన్స్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి నవాబ్ అయిన వజీర్ ఖాన్ ఆ సేనాధిపతి అతని దగ్గరికి తీసుకెళ్తారు. అయితే వజీర్ ఖాన్ అనేకమైన ప్రలోభాలు ఈ పిల్లలిద్దరికి, ఆరు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల పిల్లలకి అనేకమైనటువంటి ప్రలోభాలు, కఠిన శిక్షలు విధిస్తారు. ఆయన వజీర్ ఖాన్ అడిగేది ఒకటే, మీరు మతం మారిపోండి, మతం మారిపోతే మీకు అనేకమైనటువంటి వజ్ర వైడూర్యాలు, కనకాలతో మిమ్మల్ని అభిషేకిస్తాము, మిమ్మల్ని చక్కగా చూసుకుంటామంటే ఆ పిల్లలు మాట వినరు. అయితే కోపించిన కోపోద్రిక్తుడైనటువంటి వజీర్ ఖాన్ ఆ పిల్లలిద్దరినీ వారి నానమ్మతో సహా హిమాలయ కొండల్లో ఉన్నటువంటి చల్లటి ప్రాంతాల్లో ఎటువంటి దుప్పట్లు లేకుండా అటువంటి ప్రాంతాలు రెండు రోజుల పాటు వదిలేస్తారు. ఏమాత్రం ఆహార పానీయాలు కూడా ఇవ్వరు. అయినప్పటికీ ఇది బొయ్కలు కొరికేసే చలిలో కూడా అలాగే ఉంటారు. కానీ ఆ పిల్లల యొక్క మనసు మారదు. పైపెచ్చు వజీర్ ఖాన్ పిలిచి, మీరు ఇప్పటికన్నా సరే నా మాట వింటారా అంటే, మేము ఎప్పటికీ మీ మాట వినము, మేము గురు గోవింద్ సింగ్ యొక్క పిల్లలం, మమ్మల్ని వదిలితే మళ్ళీ ఒకసారి పద్య సైన్యంతో వచ్చి నిన్ను హతమారుస్తాం అంటారు. దానికి కోపోద్రిక్తుడైనటువంటి వజీర్ ఖాన్ ఈ ఇద్దరు చిన్నారుల్ని సజీవంగా గోడలో సమాధి చేయమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. గోడలో ఈ చిన్న ఇద్దరు చిన్నారులు బాబా జొరావర్ సింగ్జీ, బాబా ఫతే సింగ్జీ, ఈ ఇద్దరు చిన్నారుల్ని గోడలో సజీవంగా షర్హింద్ అన్న ప్రాంతం ఇప్పటికీ పంజాబ్లో అదొక ప్రాంతం ఉంది, అదొక మున్సిపల్ కార్పొరేషను, అక్కడ గురుద్వారా కూడా ఉంది. సిక్కులు తరచూ అక్కడికి వెళ్ళి పూజలు నిర్వహిస్తారు. ఆ యొక్క గోడ సజీవంగా కట్టేస్తుంటే కడుతుంటే ఆ ఇద్దరు చిన్నారులు ఏ మాత్రం భయపడకుండా, ఏ మాత్రం వెరవకుండా దేశభక్తిని చాటుకుంటూ ప్రాణాలైనా వదిలేస్తాం కానీ ధర్మ భ్రష్టులు కావు, దేశం కోసం ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తామని చెప్పేసి నినదించారే తప్పితే మమ్మల్ని వదిలేయండి అని ప్రా ప్రాధేయపడలేదు. అటువంటి గొప్ప వీరులు ఈ బారులు. ఆ బారుల్ని ఈ క్రూర ఔరంగజేబు చంపిన రోజు డిసెంబర్ ఇరవై ఆరు పదిహేడు వందల నాలుగు. అందుకే ఆ రోజున డిసెంబర్ ఇరవై ఆరున ఈ యొక్క వీరగాథని, ఈ చిన్నారుల యొక్క వీరగాథని ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనవరి రెండు వేల ఇరవై రెండులో ఒక ప్రకటన చేశారు. డిసెంబర్ ఇరవై ఆరుని వీర బాల దివస్గా దేశం మొత్తం జరుపుకోవాలని చెప్పి ఒక గెజెట్ నోటిఫికేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేశారు. అందుకే రెండు వేల ఇరవై రెండులోను ఇరవై మూడులోనూ జరుపుకున్నారు. ఈరోజు ఈ నెల ఇరవై ఆరున మూడో వీరబాల దివస్ జరుపుకోబోతున్నాం. ఈ ఈ చిన్నారి యొక్క త్యాగ నిరతిని, దేశభక్తిని, అకుంఠిత దీక్షని, ధర్మ ధర్మాన్ని రక్షించడానికి తమ జీవితాన్ని అర్పించినటువంటి విధానాన్ని విద్యార్థులకు అందరికీ తెలియజేసి విద్యార్థుల్లో దేశభక్తిని, దేశం పట్ల ప్రేమని, అందరూ ఒకటే అందరూ ఒకటే నేషనల్ ఇంటిగ్రేషన్ని చాటుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విద్యాలయంలో నిర్వహించి విద్యార్థులకు తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.